అంత పెద్ద గుంత. గడ్డి మోపు పెట్టుకొని గడ్డి మోపు పెట్టుకొని దిగాల. జాగ్రత్తగా దిగకపోతే మూతి పళ్ళు రెండు రాలుతాయి ఫ్రెండ్స్, కన్ఫామ్గా. అప్పుడు అయిపోలేదు, ఈ పాసిపట్టి నీళ్ళలో దాటకాల. అప్పుడు అయిపోయింది అనుకున్నారు. జాగ్రత్త. ఓకే, బయటకు వచ్చేసినాం. సర్లే వంక దాటుకునేమంటే అప్పటికే అయిపోయింది అనుకుంటున్నారా? అయిపోలే. నెక్స్ట్ కొండ ఎక్కాల విత్ నెత్తిన గడ్డి మోపు పెట్టుకొని గడ్డి మోపు పెట్టుకొని ఎదురుగుండా కొండ ఎక్కాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది ఎక్కుతున్నాం మనం. ఫైనల్గా దిగ్విజయంగా కంప్లీట్ చేసినాం. తల నచ్చని కొంచెం దించి, సో తల మీద దించి భుజం మీద తీసుకున్నాను అనమాట. ఎత్తుకెళ్తాను ఫ్రెండ్స్. బుస్స రాకుండా ఎట్టుంటుంది ఫ్రెండ్స్, అంతలానా అది దిగాల ఇది ఎక్కాల. పోనీ ఇంతసేపు ఖాళీగా ఉన్నామనుకుంటే ఇంతసేపు మడవ పట్టుకుంటే శనంతా దిగుతుంది. నడ్డి మీద పెట్టుకున్నాను అనమాట. గడ్డి ముప్పు అందుకని కొంచెం వంగిన. ఓకే, చాలా కష్టం కానీ ఏంటంటే చేయాలా, కష్టపడితేనే ఏదైనా వచ్చేది. కొంచెం నిలదొక్కుని దొక్కు తప్పదు ఫ్రెండ్స్, కొంచెం నిలదొక్కుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గేదెలకైతే వచ్చేసారనమాట. సో నీళ్ళు కట్టేశాను, గడ్డి తీసుకొచ్చి ఇంటికాడేసాను. గడ్డి అనేది సాయంత్రం అనమాట. సో అందుకోసం ఇప్పుడు దెబ్బ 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 నాలుగు దోశలు తినేసాను, గేదెలు ఇప్పుకొని వచ్చేసాను అనమాట. సో అది మేస్తా ఉన్నాయి నేను. సో మీకు ఇంతవరకు ఎప్పుడు చూపెట్టలేదు కదా గేదెలకు వచ్చినది, అందుకోసం ఒకసారి చూపిద్దామని చిన్నగా సింపుల్గా వీడియో తీసాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఆ పక్క వరిసాను, ఈ పక్క వరిసాను ఫ్రెండ్స్. మధ్యలో ఏంటంటే వీళ్ళు నారకాయ వేసినది ఖాళీగా ఉందనమాట. సో ఇక్కడ నిలబెట్టేశాను, అవి మేస్తా ఉన్నాయి. ఓ ఏయ్ అవి అయితే మేస్తా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మన పెద్ద బరగొడ్డు చిన్నగా దొంగ తిండి తిన్నిపోతుంది. సో దాన్ని దొంగ తిండి తిన్నీకుండా తిప్పుకోవాలన్నమాట. అయ్యా ఎండ తగలకుండా నెత్తికి గుడ్డ చుట్టేస్తాం. అది ఫ్రెండ్స్ అలా జరిగిపోతూ ఉంది. పొద్దునైతే నీళ్ళు కట్టేశాను చీకట్లో లేచి, ఒక పక్క అయిపోయింది, ఇంకో పక్క కట్టేయాలా, అది కూడా రేపు అయిపోయేస్తా అంతే. ఇప్పుడే మా పిల్లోడు ఒకడు ఇదే దావాని బిక్కిపళ్ళు తీసుకుని వెళ్తున్నాడు. సో వాని దగ్గర నుంచి అయితే నాకు కొన్ని ఇచ్చేసాడు పట్టున్నాని. సో నేనైతే ప్రస్తుతానికి బిక్కిపళ్ళు తింటాను, బాగున్నాయి, చాలా బాగున్నాయి, బలన టేస్ట్ ఇవి, తీయ తీయగా పులుపుగా. మీరు ఎప్పుడైనా తిన్నారా బుల్లికాయలు? భలే టేస్టే టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గడ్డి అయితే కోసేసాను. సో ఆ గడ్డి దానికంటే సాయంత్రం బర్రెలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు ఈ పై పంపు కట్టడం అయిపోయింది. సో నేనైతే నేనైతే ఇంటికి వెళ్ళడానికి వెళ్తున్నా, పోయి మోటార్ ఆఫ్ చేసి ఆయనకు మడవేసి వెళ్దామని. మళ్ళీ బర్రెలకు లేట్ అవుతుంది. సో మళ్ళీ రేపు వచ్చి పై పంప్ కింది పంపు కట్టుకోవచ్చు. ఇప్పటికైతే పై పంపు అయిపోయింది. గడ్డి కూడా కోసేసిన సాయంత్రానికి సగం పని తగ్గించినట్టే.
పాలు వెండిచ్చి చీకట్లోనే పొలానికి వచ్చాను. సో టైం ఏడుగా వస్తుంది. పాలు వేయనికి వెళ్ళాలి కింద నాకు అడిగి మళ్ళీ అతను ఇంకో మూడు కిలోమీటర్ల దూరం వెళ్తాడు. ఇప్పుడైతే ఒక మూడు కిలోమీటర్లు ఉంటాడు. లేట్ అయినాడంటే ఆరు కిలోమీటర్లు దూరం అవుతుంది. సో అందుకోసమే మడ వేసినాను, ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి పాలు పోసి మళ్ళీ వచ్చాం. మళ్ళీ వచ్చి ఈరోజు మడవ కంప్లీట్ చేసినాక గేదెలు ఇప్పుదాం. అంతే ఫ్రెండ్స్, సింపుల్ మ్యాటర్. మాకెళ్ళి మొక్కజొన్న కోసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే రేటు బాగుంది, రెండు వేల ఎనిమిది వందలు అంట, చాలా రేటు. ఈ టైంలో కోసుకున్నట్టు మనకు పది మూటల మీద పదివేల లాభం వస్తుంది. ఏ దానికైనా అన్నీ సకాలంలో ఉండాలంట ఫ్రెండ్స్, అంతే. సో బోర్ ఉండేటోళ్ళు ముందేసినారు, కోసేసుకుని హ్యాపీగా ఉన్నారు. సో మొత్తానికైతే మళ్ళీ రిటర్న్ చేయడానికి వెళ్తున్నా. ఇక్కడైతే ఇది మిరపచేను అనమాట. సో పోయినసారి నూట నలభై మూటలు కూడా నూట నలభై మూటలు కోసినాడు ఫ్రెండ్స్. మూట వచ్చేసి ఏడు వందలు లెక్క. రేటు తగ్గింది. అదే వెయ్యి రూపాయలు ఉండేటి ఒక్క దెబ్బకు లక్ష నలభై వేలు వచ్చు. చాలా బాగా వేసుకున్నాడు. కొడుతున్నాడు కొట్టుడు. నిద్ర వస్తున్నావు? రాత్రి అంతా ఏం చేసినావు నువ్వు? జ్వరం వచ్చింది. ఏడ నువ్వు ఈగలతో కనిపించుకుంటుంటే జ్వరం రాక? జ్వరం వచ్చనే నీళ్ళు కడుతున్నావు, పొద్దున్నొచ్చి నీళ్ళు కడుతున్నావు జ్వరం వచ్చనే కూడా.
వద్దన తగ్గింది అది కొంచెం మళ్ళీ తిప్పేసి
నాలుగు మడవలేసరికి మళ్ళీ వచ్చింది. ఎవరు చెప్పాను నిన్ను చికెన్ తినమని?
కర్మ కర్మనా
కర్మనా? ఏం కాదులే ఈసారి మిరపకొత్త నక్కొచ్చా అని చెప్పి జ్వరం వచ్చింది. కానీ
చూస్తుంది.
మొక్కజొన్నలేమన్నా మన నువ్వు ఊరికి అనవసరం చేసినావున్నా.
కర్మలే కర్మలే
నాకు ఇప్పుడు వచ్చిన ఐడియా అప్పుడు వచ్చింది నేను దూరుదును దూరుదును ఖచ్చితంగా దూరుదును.
తిరుగులే
ఇప్పుడు అడిగినా అప్పుడు అడగలేనా? ఆ ఐడియా వచ్చింటే,
అవునవులే
ఆలోచన వచ్చింటే దూరిననే. నేను నువ్వు ఇవ్వకపోదువా నలభై యాభై వేలు ఈజీగా వస్తుంది అని ఇజ్జు నాకు కాసింది మినుకులే మినుకు రెడీ చేసుకోవచ్చులే అని ఆలోచన రాకపోయా.
ఇచ్చేసాను. అయ్యంలే
టైం దేనికైనా రాసేట్టు ఉండొద్దు.
మళ్ళా
సో మొత్తానికైతే మళ్ళా ఆయన ఆయన పేరు లడ్డా అంటారు ఫ్రెండ్స్. అంటే లడ్డా అని పిలుస్తాం, కానీ ఏంటంటే పేరు మాత్రం పామ్లెట్ నాయక్, సుగాలి సుగాలి అనమాట. సో మొత్తానికి రెండు ఎకరాలు అయింది. చూడండి జ్వరం వచ్చి కూడా ఆడ పనుకొని నీళ్ళు కడుతున్నాడు. అంతే ఫ్రెండ్స్, మా పనులు ఏంటంటే రైతు పనులు ఏంటంటే జ్వరం వచ్చినా పులపరం వచ్చినా ఏమొచ్చినా సరే కడతా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే పొద్దున్నుంచి ఆయన కట్టాడా అంటే చీకట్లో కరెంటుగా వచ్చింటాడు అనమాట. సో ఇప్పుడు తెల్లారినాక వాళ్ళ భార్య బువ్వ గివ్వ అన్న వండుకొని వచ్చింది. సో ఆమె మడవేచ్చంటే ఆయన కొంచెం రెస్ట్ తీసుకుంటాడు అనమాట. ఇదే పరిస్థితి, ఏమొచ్చినా సరే మన పనులు ఆగవు, ఆగకూడదు, అది ఫిక్స్. సో మన మడవ ఎంత దూరం వెళ్ళిందో చూసి వెళ్దాం. వెళ్ళాలి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి. ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలందరూ ఇంటికానే ఉంటారు.